Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 17వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. అండ్ అనంతపురంలో వచ్చేసి అతి భారీ వర్షాలు పడ్డాయండి. నిన్న నైట్ నుంచి ఇప్పటికీ కూడా వర్షం పడుతూ ఉంది. అందువల్లనే స్టాక్ అనేది ఇన్ఫర్మేషన్ లేట్ అయింది. అండ్ దీనికి వచ్చేసి చాలా అంటే చాలా ఒక 50,000 ప్లస్ బాక్సెస్ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే ఇప్పటికీ కూడా స్టాక్ వస్తూనే ఉందండి, అన్లోడింగ్ చేస్తున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఎంత స్టాక్ వస్తుంది వచ్చేది అనేది మీకు ఆఫ్టర్ యాక్షన్ మీకు తెలియజేస్తాను. సో ఓకే, ఇక ఈరోజు వచ్చేసి అనంతపురంలో టోటల్ టమాటా స్టాకు 2,57,300 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 2,57,300 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి వచ్చేసి 2,58,000 ప్లస్ బాక్సెస్ అండి. కేవలం 700 ప్లస్ బాక్సెస్ 700 మాత్రమే డిఫరెన్సు, అంటే లాస్ట్ ఇయర్ ఈ డేట్కి. సో ఈ రోజు వచ్చేసి అంటే లాస్ట్ ఇయర్ కన్ఫర్మ్ 2,58,000 అండి. ఈ ఇయర్ దీనికి యాడ్ అవుతుందండి, చాలా ఎక్కువ స్టాకు యాడ్ అవుతుంది. ఇంకా ఇప్పటికీ కూడా వెహికల్స్ వస్తున్నాయి. వర్షం అయితే నైట్ అంతా పడిందండి, భారీ వర్షం అని చెప్పచ్చు. చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు మెసేజ్ చేశారు, టమోటో క్రాపు ఆల్ క్రాప్స్ దెబ్బతింటున్నాయి అనేసి, మిరప అన్నీ కూడా. So thank you.